ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. మన Anusree Life and Bhakti channel ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక మాసం సంపూర్ణమైన ఫలితం మరియు ఆ శివయ్య సంపూర్ణ కటాక్షం కొరకు ఈ కార్తీక మాసం అంతా వినవలసిన కార్తీక పురాణం మీకు అందిస్తున్నాము. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక వీడియోల కోసం మన Anusree Life and Bhakti ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక పురాణము ఇరవై నాలుగవ అధ్యాయము. దుర్వాసురుడు అంబరీషుని శపించుట. దుర్వాసురుని భయపడి పెద్దవాళ్ళెవరు అంబరీషుని ద్వాదశి పారాయణ విషయంలో సలహా ఎవరు ఇవ్వలేకపోయారు. మహారాజా, మీకు తోచినట్లు చెయ్యండి. అంబరీషుడు బాగా ఆలోచించుకుంటున్నాడు. ఎలాగైనా ద్వాదశి గడియలు దాటకముందే పారణ చెయ్యాలి. అలాగా చెయ్యకపోతే ఇంతకుముందు చేసిన పుణ్యవ్రతాల ఫలితం కూడా నశిస్తుంది. మహర్షి రాకు రాకుండా ఉంటే పారణ చేస్తే శపిస్తాడు. ముని కోపానికి గురి అయినా పర్వాలేదు, కానీ శ్రీహరి కృపా కటాక్షాలను కోల్పోకూడదు అని నిర్ణయించుకున్నాడు అంబరీషుడు. అక్కడికి వెళ్ళి పెద్దలకు తన నిర్ణయాన్ని చెప్పాడు. శ్రీహరికి నమస్కరించుకున్నాడు. మంచినీళ్లు తీసుకుని పారాయణ చేయాలని నిశ్చయించుకున్నాడు. శ్రీహరిని ధ్యానించుకుని మంచినీళ్లు తీసుకున్నాడు. సరిగ్గా నీటిని తాగుతున్న సమయానికి దుర్వాసుడు అక్కడికి వచ్చాడు. జరిగిన దానిని గ్రహించాడు. అంబరీషునిపై ఆగ్రహించాడు. ఓ రాజా, నన్ను అతిథిగా పిలిచి నేను రాకముందే పారాయణ చేసి నన్ను అవమానించావు. నువ్వు ద్రోహివి. అతిథి అభాగ్యులంటే నీకు గౌరవ మర్యాదలు లేని మూర్ఖుడివి. అతిథికి పెట్టకుండా తినడం మలం తినడంతో సమానమని నీకు తెలియదా? ఇంతగా అవమానిస్తావా? నన్ను అవమానించిన నువ్వు ఒక హరిభక్తుడివేనా? విప్రుణ్ణి అవమానించిన శ్రీ మహావిష్ణువు ఊరుకుంటాడనుకుంటున్నావా? పాపి, నేనే గొప్ప హరిభక్తుడను అని నీకు గర్వము. ఆ గర్వంతోనే నన్ను నిర్లక్ష్యంతో అవమానించావు. నువ్వు నా పట్ల నమ్మకద్రోహం చేశావు. అతిథిని అవమానిస్తే శేషశయనమని అవమానించడమే అని నీకు తెలియదా? శ్రీహరి మాత్రం నిన్ను మన్నిస్తాడా? నువ్వు చేసిన పని వల్ల నిన్ను నీ వంశాన్ని దోషపూరితం చేసుకున్నావు అంటూ దుర్వాసురుడు అనరాని మాటలను అంబరీషుడిని దూషిస్తున్నాడు. దుర్వాసురుడు కోపం చూసిన అంబరీషుడు గడగడ వణికిపోతూ మహర్షి పాదాల మీద పడి క్షమించమని ప్రార్థిస్తున్నాడు. ఆగ్రహ ఆవేశంతో ఉన్న దుర్వాసురుడు తీక్షణమైన చూపులతో భయంకరమైన ఆకారంతో ఉన్న ఆ దుర్వాసురుడు అంబరీషుడిని మన్నించకపోగా అతని తలను ఒక తన్ను తన్ని, ఓ రాజా, నీకు తగిన శాపం ఇస్తే తప్ప నీకు జ్ఞానం కలగదు. నువ్వే నువ్వొక చేపగా, తాబేలుగా, పందిగా, వికృతమైన ఆకారం కలవాడిగా, మరుగుజ్జువాడిగా, క్రూరుడిగా, మూఢమైన క్షత్రియుడిగా, రాజ్యం లేని మహారాజుగా, పాశం నిండు దయలేని బ్రాహ్మణుడిగా పది జన్మలు ఎత్తి ఈ అవమానానికి కలిగిన పాపాన్ని నువ్వు అనుభవిస్తావు అని అంబరీషుణ్ణి దుర్వాసుడు శపించాడు. ఆ భయంతో వణికిపోతున్న అంబరీషుని నోటి శాపాన్ని అనుభవిస్తాను అని అనిపించాడు. అతడితో ఉన్న సర్వాంతర్యామి అయిన శ్రీహరి ఇంతగా శపించిన ఏమాత్రం భయపడకుండా అలాగే అనుభవిస్తాను అంటున్నాడు. వీడికి ఈ శాపాలు చాలవనుకొని మరి ఇంకేదో పెద్దగా శపించబోతున్నాడు దుర్వాస మహర్షి. ఇంతలో భక్తిజన పాలకుడు రక్షకుడైన శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అంబరీషుని రక్షించడం కోసము దుర్వాస మహర్షి వైపు ప్రయోగించాడు. అగ్నిజ్వాలలను వెల్లగక్కుతూ కోటి సూర్యకాంతులను విమ విరజిమ్ముతూ సుదర్శన చక్రము దుర్వాసురుడి మీదకు దూసుకొని వస్తుంది. దుర్వాసనుడు సుదర్శన చక్రాన్ని చూసి భయపడి పారిపోతున్నాడు. ముల్లోకాలు తిరిగి ముక్కటి దేవతలను ఆశ్రయించాడు. సుదర్శన చక్రం బారి నుండి రక్షించమని ఎవరు శ్రీహరి సుదర్శన చక్రానికి ఎదురుపడలేమన్నారు. తపస్సంపన్నులైన మహర్షులు కూడా సుదర్శన చక్రంకు తిరుగులేదని మేము ఏమీ చేయలేమన్నారు. అంతటితో దుర్వాసుడు దిక్కుతోచని వాడయ్యాడు. భగవంతుడు భక్తవ శంకరుడు మహర్షి భక్తుడికి ఇచ్చిన శాపాన్ని స్వీకరించి దశావతారాలు ఎత్తుతాడు. భక్త నిందను భగవంతుడు సహించాడు అనే విషయాన్ని ఈ అధ్యాయం మనకు సూచిస్తుంది. ఇరవై నాలుగవ రోజు పారాయణం సమాప్తము. మళ్ళీ ఇరవై ఐదవ రోజు కార్తీక పురాణంతో మళ్ళీ కలుద్దాము. ఈ వీడియోకైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.